వరకు ఈ కార్యక్రమం వద్దనుకున్నా. సాక్షి లాంటి పనికిమాలిన మీడియా దుర్మార్గమైనటువంటి రాతలు రాస్తే దానికి ఇది సందర్భం, కర్మ క్రతువుల కార్యక్రమం పూర్తయ్యాక స్పందించాలనేటువంటి దీంట్లో ఉన్నాం. చివరికి దాన్ని కూడా సమాధానం మేము రాసిన వాస్తవాలకి ఏమీ సమాధానం చెప్పలేనటువంటి అని మళ్ళీ ఒక ప్రచారం మొదలుపెట్టారు. సరే, ఇంక ఇది తప్పదు అనేటువంటి ఆలోచనతో ఈరోజు వారు చెప్పినట్లుగా ఇది కరెక్ట్ కాదు, మనం చెప్పాల్సిందే, చావును కూడా ఈ విధమైనటువంటి దుర్మార్గపు రాతలతో రాజకీయం చేస్తున్నారనేటువంటిది ఆలోచనకు వచ్చి ఈరోజు ఆ కుటుంబ సభ్యులు ఎంతో దుఃఖంలో ఉన్న మీడియాకి వాస్తవాలు చెప్పాలని ఈరోజు అందరం ముందుకు వచ్చాం. సాక్షి పత్రికలో సుబ్బానాయుడు డెత్ బెడ్ మీద ఉంటే చనిపోయినటువంటి దాన్ని కూడా ప్రకటించకుండా ఆస్తుల బదలాయింపు కోసం ఒత్తిడి తీసుకొచ్చి ముఖ్య నేతలు వచ్చి రిజిస్ట్రేషన్లు మణిపాల్ హాస్పిటల్లో చేయించారు. రెండు వందల కోట్ల రూపాయల నలభై ఆస్తులు బీద రవిచంద్ర దుర్మార్గంగా భార్య పేరు, కోడల పేరు, తమ్ముళ్ళ పేర్లతో, ఆయన అనుమాయుల పేర్లతో ఆస్తులు బదలాయించుకున్నాడు. ముఖ్య నేతొచ్చి కూర్చొని ఒత్తిడి చేసి ఇవన్నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆస్తులు కుటుంబ సభ్యుల మీద తీవ్రమైన ఒత్తిడి చేసి మళ్ళీ పదవి కూడా మీకే కొనసాగిస్తాం, ఈ ఆస్తులన్నీ మేము చెప్పినట్టు చేస్తే అసలు మీరు కడుపుకు అన్నం తింటున్నారా? మీరు ఒక మనుషుల? సాక్షి మీడియా అనేక సందర్భాల్లో నా మీద, నా కుటుంబం మీద అనేక సందర్భాల్లో ఇష్టానుసారంగా రాతలు రాశారు.
నా భార్య మీద రాశారు, మా కుటుంబంలో అనేక మంది వ్యక్తుల మీద రాశారు. నా కుటుంబానికి మస్తాన్ రావు కుటుంబానికి గొడవలు ఉన్నాయని రాశారు. ఆఖరికి డైరెక్ట్గా ఇద్దరు కుటుంబ సభ్యుల పేర్లు పెట్టి వాళ్ళ కుటుంబంలో ఒకరికొకరికి ఆడవాళ్ళకు పట్టడం లేదని కూడా రాశారు. నేరుగా సాక్షి కార్యాలయానికి వచ్చి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక మీకు దమ్ముంటే మీరు రాసే రాతల మీద రాండి అని చెప్పి సాక్షి కార్యాలయానికి పోయి నిలదీసి అడిగా, నోటీసులు ఇచ్చా. ఒకటి కాదు, రెండు కాదు, వెయ్యి ఎకరాల సాల్ట్ భూములు ఆక్రమించున్నాను, అదొక సపరేట్ రాజ్యం, బీదా రవిచంద్రన్ కాదని ఆ రాజ్యంలోకి ఎవరు అడుగుపెట్టే పరిస్థితి లేదని రాసి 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 అలసిపోయారు. ఒక్క ఎకరా ఉంటే నేను రాజకీయాలు వదులుకుంటా, నా యావత్ ఆస్తి ప్రభుత్వానికి రాసిస్తాని కలెక్టర్లకు ఎత్తుకొని పోయి ఇచ్చా. అయిపోయినాయి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా ఎయిర్పోర్టు భూములు, ఎయిర్పోర్టు భూముల్లో రాసి రాసి బీదా రవిచంద్ర సుబ్బానాయుడిని అడ్డం పెట్టి చేస్తున్నారని అలసిపోయారు. ఐదేళ్ళు అధికారంలో ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇసుకపల్లిలో నా భూములన్నిటి మీద ఎంఆర్ఓలు, సర్వేయర్లు పదుల సంఖ్యలో వచ్చి సర్వేలు చేశారు. ఒక్క ఎకరా ఒక్క ఎకరా ఏమైనా తప్పు జరిగిందా చూపించగలిగారా అని. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఎనిమిదో తారీఖు ప్రెస్ మీట్ పెట్టి చెప్పా, బీదా మస్తాన్ రావు గారు పార్టీ మారాక మస్తాన్ రావు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినా మా కంపెనీలకి రాష్ట్రంలో తొమ్మిది జిల్లాల్లో ఆస్తులు ఉన్నాయి, అనేక రాష్ట్రాల్లో ఆస్తులు ఉన్నాయి. ఈ తొమ్మిది జిల్లాల్లో ఎక్కడ ఏ తప్పు జరుగున్నా ఇన్ని సంవత్సరాలు కంపెనీలు నిర్వహించిన నేనే బాధ్యుణ్ణి. మస్తాన్ రావు గారు మీ పార్టీ అయినా ఏ తప్పు జరుగున్నా నేనే బాధ్యుణ్ణి, వెరిఫై చేసుకోండి. ఇది నాకు కొత్త కాదు. సాక్షి మీడియా నా మీద దాడి చేయడం, రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అనేక మళ్ళీ ఐదు సంవత్సరాలు ఏం చేశారు? ఎయిర్పోర్ట్.
చూపించారా? లేకపోతే మీరు ఆరోపించిన మాకున్న వందలాది ఎకరాల రొయ్యల భూముల్లో ఏమన్నా అవకతవకలు ఉన్నాయా? లేకపోతే వెయ్యి ఎకరాలు ఆక్రమించానని సాల్ట్ భూములు దండోరా వేశారు నా మీద. ఏమన్నా ఒక్కటన్నా సాక్షి మీడియా ఇన్ని సంవత్సరాలు నా మీద రాసినవి, మీడియాలో చూపించినవి ఏమైనా ఉందా? ఈరోజు రాజకీయంగా నన్ను డ్యామేజ్ చేయండి, మీది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా, నేను తెలుగుదేశం పార్టీ నాయకుడిని, నా మీద వంద రాయొచ్చు. కానీ నా ఆప్త మిత్రుడు, ముప్పై సంవత్సరాలు కలిసిమెలిసి తిరిగాం. తొంభై ఎనిమిదిలో అల్లూరు నియోజకవర్గ బాధ్యతలు నేను చేపట్టిన రోజుని వీళ్ళ తండ్రి రామానాయుడు గారు, నేను నేను ఈ నియోజకవర్గ సమన్వయకర్తగా బాధ్యతలు చేపడితే పైన ఉన్నాడు రామానాయుడు గారు, ఆయన మండల ప్రెసిడెంట్, నేను చిన్న వయసు, ఆయన కొడుకుల కంటే చిన్నోడిని నేను. నేను నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినా నన్ను బిడ్డగా పక్కన పెట్టుకొని పెద్దవాడైనా అన్ని నియోజకవర్గం అంతా తిరిగి పార్టీని బలోపేతం చేశాం. ఈనాటికి రాజకీయంగా అనేక సమస్యలు వస్తుంటాయి, రెండు కుటుంబాలు ఒక మాట మీద నడుస్తున్నాం మేము. ఏం రాశారు నిన్న? రామాయపట్నం పోర్టు దగ్గర విలువైన భూములంట, దగదర్తి ఎయిర్పోర్ట్ దగ్గర విలువైన భూములు, జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్, ఇసుకపల్లిలో నలభై ఎకరాలు. ఇసుకపల్లి మా ఊరయ్యా, మా స్వగ్రామం, మీ అందరికి కూడా తెలుసు. నలభై ఆస్తులు బదలాయింపు. అసలు నిస్సిగ్గుగా మణిపాల్ హాస్పిటల్కి తీసుకుపోయి రిజిస్ట్రార్లను బెదిరించి సుబ్బానాయుడు చేత రిజిస్ట్రేషన్లు చేయించుకున్నామని చెప్పి రాస్తే ఇంక ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది? ఆ కుటుంబంకి నాకున్నటువంటి సంబంధాలతో, లేకపోతే వాళ్ళ బంధువులు, లేకపోతే వాళ్ళ అభిమానులు నా మీద ఉన్నటువంటి దీంతో ఇది కరెక్ట్ కాదని అనుకోవచ్చు. కానీ మీరు ఎవరిని డ్యామేజ్ చేశారు? బీద రవిచంద్ర ఒక్కడిని కాదు, ఒక విలువైనటువంటి కుటుంబం ఇద్దరు కుటుంబ సభ్యుల్ని కోల్పోతే ఆ చావును కూడా, ఆ చావుని వెంటిలేటర్ తీస్తే ఒక గంట రెండు గంటల సేపు సుబ్బానాయుడు తనకలాడి చనిపోతాడనంటే చివరి క్షణం వరకు చివరి క్షణం వరకు వెంటిలేటర్ తీయొద్దు, వెంటిలేటర్ మీదనే ఎందుకంటే కుటుంబ సభ్యులు ఎందుకు ఆ ప్రాణం ఆ గంట రెండు గంటల సేపు వాడిని ఇబ్బంది పెట్టడం, శ్వాస తీసుకోవడం అనేటువంటి ఆలోచనతో పెట్టుకున్నారు. అక్కడ గంట గంటకి ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, సీఎంఓ కార్యాలయం మానిటర్ చేశారు. మణిపాల్ హాస్పిటల్లో రిజిస్ట్రేషన్. ఒక్కటి నేను ఈరోజు సాక్షి మీడియాని మీ ద్వారా ఛాలెంజ్ చేస్తున్నా. ఈరోజు సాక్షి మీడియా మేనేజ్మెంట్ని ఛాలెంజ్ చేస్తున్నా. మీరు రాసిన కథనాల్లో ఏ ఒక్కటి వాస్తవమైనా నా యావద్ ఆస్తిని సాక్షి మీడియాకి రాసిస్తా. ఒక్క క్షణం కూడా రాజకీయాల్లో లేకుండా తప్పుకుంటా నేను. ఇంత దుర్మార్గం మంచిది కాదు. ఇది పొలం ఎవరిది? ఎక్కడో బుచ్చిరెడ్డిపాలెం ఇసుకపాలెం రెవెన్యూలో ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ లీడర్ ఈరోజు, ఆయన పొలం ఎవరు కొనుక్కున్నారు? సుబ్బానాయుడు, నా మిత్రుడు సుబ్రహ్మణ్యం నాయుడు, పాత మా అల్లూరు నియోజకవర్గం నాయకులు, ఇప్పుడు కోవూరు నియోజకవర్గంలో ఉన్నారు. వాళ్ళిద్దరు కొనుక్కున్నారు, వాళ్ళిద్దరు తీసుకున్నారు. మరొక ఆయన పంతొమ్మిదిలో పొలం కొనుక్కుంటే రెండు వేల ఇరవై రెండు దాకా మూ రెండున్నర సంవత్సరం ఇద్దరు డెవలపర్స్ ఫెయిల్ అయిపోయారు. అక్కడ వాళ్ళకి సమస్యలుండి గోవర్ధన్ రెడ్డి గారికి, సుబ్బానాయుడు గారికి, సుబ్రహ్మణ్యం నాయుడు గారికి అవన్నీ సమస్యలు తీర్చి ఫెయిల్ అయిపోయి గోవర్ధన్ రెడ్డికి వీళ్ళకి మధ్యన సమస్యలుంటే పరిష్కరించి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో సెటిల్ చేసి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో సర్వ హక్కులు సుబ్రహ్మణ్యం నాయుడు గారు, సుబ్బానాయుడు గారు వాళ్ళకి ఇస్తే వాళ్ళు బుచ్చిరెడ్డిపాలెం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో చేసుకున్న రిజిస్ట్రేషన్ జరిగినాయి. ఎవరన్నా కాదంటున్నారా? బుచ్చిరెడ్డిపాలెం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్లు జరిగినాయి వాళ్ళు ఇచ్చిన పౌరా పట్టాలతో. అసలు ఆ రిజిస్ట్రేషన్ కాగితాలు పెట్టి ఇసుకపాలెం, బుచ్చిరెడ్డిపాలెంలో ఉండే ఇసుకపాలెాన్ని ఇసుకపల్లిగా చూపించి రామాయపట్నం ఏంది, దగదర్తి ఎయిర్పోర్ట్ ఏంది, రెండు వందల కోట్ల ఆస్తులు ఏంది ఉన్నారు. సాక్షి మీడియాని ఒకటే చెప్తున్నా, మొత్తం కావిల్లో రిజిస్ట్రేషన్లు జరిగినాయి అన్నారు. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఈ నియోజకవర్గానికే చెంది మొన్నటిదాకా ఎంపీగా ఉన్న సీనియర్ నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి ఉన్నారు. ఆ లేఅవుట్ గురించి సంపూర్ణమైన అవగాహన ఉంది నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి. ఎందుకంటే ఈయన ఆ రోజు అక్కడే ఉన్నాడు. వైఎస్ఆర్సీపీ నాయకుడు ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, సువర్ణ నాయుడు గారు ఇద్దరు, ఈ డెవలపర్లు, ఈ గొడవలు అన్నీ ఆయనకు కూడా తెలుసు. విచారించుకోండి, ఆ ముగ్గురిని పెట్టి విచారించుకోండి. అల్లూరులో ఏమైనా జరిగినాయా, కావిల్లో ఏమైనా జరిగినాయా, లేకపోతే ఏందో ఎక్కడైనా రిజిస్ట్రేషన్ జరగచ్చు అనేటువంటి ఒక్క దీన్ని పట్టుకొని అల్లూరులో జరగాల్సిన రిజిస్ట్రేషన్స్ కావలి సబ్ రిజిస్ట్రార్ ఎక్కడికో పోయి ముందు కావలి ఏమన్నా అడవిలో ఉందా? కావలి అడవిలో ఉందా? కావల్లో ఎవరన్నా చేసుంటే, లేకపోతే ఈ రాష్ట్రం ఇరవై ఆరు జిల్లాల్లో, ఈ ఇరవై ఆరు జిల్లాల్లో ఎక్కడైనా రిజిస్ట్రేషన్లు జరుగుంటే తీండి. సాక్షి మీడియా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిందే శవరాజకీయంతో, అధికారంకి వచ్చిందే శవాలను అడ్డు పెట్టుకొని అందరూ అలాగే ఉంటారనుకొని సాక్షి మీడియా రాయడం ఇది ఒక దుర్మార్గం. సాక్షి మీడియాని వదిలిపెట్టం, పరువు నష్టం దావా వేస్తాం. మాలేపాటి కుటుంబం, నేను తెలుగుదేశం పార్టీని కూడా, ప్రభుత్వాన్ని కూడా డ్యామేజ్ చేసేటువంటి విధంగా కథనాలు రాశారు. ఈరోజు అధికారాన్ని అడ్డు పెట్టుకొని రిజిస్ట్రేషన్లు సాగించారని చెప్పి వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇంత దుర్మార్గం అయినటువంటి రాజకీయంగా ఎన్ని రకాలుగా డ్యామేజ్, కుటుంబాల మీద, మనిషి చావు మీద ఒక దుర్మార్గపు ప్రచారాన్ని నిర్వహిస్తున్న వారినైతే క్షమించేది లేదని చెప్పి తెలియజేస్తుంది. కాదు, జరిగింది వాస్తవం, జరగలేదని ఎవరు చెప్పట్లేదు కదా. ఎప్పుడు అసలు ఈ ఇప్పుడు ఎర్రరెడ్డి గోవర్ధన్ రెడ్డి ఉన్నాడు, నీకు తెలుసు కదా, ఆయన ఎన్నాళ్ళ నుంచి నీకు తెలుసు. ఈయనున్నాడు, పొలం అమ్మిన ఆయన, కొనుక్కున్న ఆయన పక్కన ఉన్నాడు. వాళ్ళు నా వల్ల నష్టపోయినటువంటి వాళ్ళు వాళ్ళు ఎందుకంటే వీళ్ళందరినీ బయటేసి ఇద్దరు డెవలపర్లు, పొలం అమ్మిన ఆయన, పొలం కొనుక్కున్న సుబ్రహ్మణ్య నాయుడు, వాళ్ళేదో దుర్మార్గాలు చేసినట్టు ఏందో బుచ్చిలో రిజిస్టర్ అయిన కాగితాలు బయట పెట్టి వాళ్ళు మాకున్నటువంటి స్నేహ సంబంధాలతో అందరినీ డిస్ప్యూట్ సెటిల్ చేసేదానికి వచ్చిన వాళ్ళు వాళ్ళు. తర్వాత ఓకే, మార్కెట్ దెబ్బతినింది, అవన్నీ జరగల. అసలు రామాయపట్నం పోర్ట్ ఏంది, లేకపోతే కృష్ణప ఎక్కడెక్కడ అన్నీ ఏడాడి అన్నీ కలిపి రాసి అంటే ఇది కొత్త కాదు, నాకేం సాక్షి పేపర్తో నాకేం సాక్షి పేపర్తో కానీ ఇది ఎంత బాధగా ఉంటుంది సుబ్బానాయుడు చావుకు ముడిపెట్టి రాయడం. మీ అందరూ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ బాబు అక్కడ వచ్చి ఎయిర్ లిఫ్ట్ చేయమని, కానీ పేషెంట్ని కదిలిచ్చేటట్టు లేదని చెప్పి వాళ్ళు ఉంటే వాళ్ళ కుటుంబాన్ని అంత పదవి ఏంది, పదవి గురించి కూడా రాశారు. పదవి మీ కుటుంబానికే పదవి ఉండాలంటే ఆస్తులు మా నా పేరుతో రా మార్చండి, నా ఆస్తులు నాకు మార్చండి, బినామీ ఆస్తులు. ఈడ ఇంకోటి కూడా తెలియజేయాలి మీకు, ఈ కుటుంబానికి రాజకీయంగా అయినా ఆర్థికంగా అయినా నేను బాకీయే కానీ ఆ కుటుంబం ఎప్పుడు నా బినామీలు కాదు. అవి నాకేదన్నా ఎన్నికలైనా ఇతర సందర్భములైనా సుబ్బానాయుడు కానీ ఈ కుటుంబం కానీ ఎప్పుడు నా అవసరాలకు ఉపయోగపడే వాళ్ళే కానీ నేను బినామీలుగా పెట్టుకునే పరిస్థితి కాదు. ఈ రోజుకు కూడా రాజకీయంగా కూడా నేనే వాళ్ళకి ఇంకా ఏదైనా చేయాలి, ఆర్థికంగా కూడా నేనే వాళ్ళకి ఇంకా ఏదైనా చేయాల్సిన పరిస్థితి ఉందే కానీ బినామీలను రాశారు, వాళ్ళకి అంత పరిస్థితి లేదు. నాకు బినామీలుగా వాళ్ళని పెట్టుకోవాల్సిన పరిస్థితి. రకరకాల ప్రచారాలు నిర్వహిస్తున్నారు. పదవి ఏంటి? ఆ కుటుంబానికి కాక ఎవరికి ఇస్తాం మేము? రవీంద్ర నాయుడు గారు ఒకటే, ఆయన పదవి తీసుకోమంటే గత ప్రభుత్వంలో కూడా నాకు వద్దు అంటే లేదు నువ్వు ఉండాలన్నా, పార్టీ పదవి సుబ్బానాయుడు ఉంటాడు, ప్రభుత్వంలో నువ్వు ఉండని చెప్పి పెట్టాం. ఇప్పుడు కూడా నువ్వు ఉంటావా సుబ్బానాయుడు ఉన్నా అంటే నా తమ్ముడిని పెట్టు, నాకు వద్దని చెప్పాడు ఆగ్రో చైర్మన్. ఇప్పుడు కుటుంబంలో ఎవరో ఒకరు పార్టీ కుటుంబం సాక్షి పేపర్ ఇచ్చేది మాకు చైర్మన్ పదవి ఇచ్చేది, పదవి వాళ్ళకి కాక ఎవరికి ఇస్తాం? ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు నిర్ణయిస్తారు కుటుంబ సభ్యులతో మాట్లాడి. అంటే ఎన్ని రకాలుగా నీచంగా ఆస్తులు పదవులు ఇంత దిగజారి రాయడం చాలా దుర్మార్గం అనేటువంటి తెలియదు. బినామీలు సరే, అసలు నాకు ఒక సెంటు ఉంటే ఈ మనం కావిలి మున్సిపాలిటీలోనో కావిలి మండలంలోనో లేకపోతే గుడ్లూరు మండలంలో లేకపోతే దగదర్తి మండలంలో నేను చెప్పేది కంపెనీకి కొన్నాం, దాంట్లో ప్రభుత్వ భూములని చెప్పి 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 దొంతు పెంచి నీకు ఎన్నిసార్లు చెప్పేది నేను, నువ్వు ఫోన్ చేస్తే నువ్వు ఆఫీస్కి వస్తానా ఏంది నా ఇట్లా చెప్తున్నారంటే, ఏమన్నా అడవిలో ఉంది అదే మెయిన్ రోడ్డు హైవే మీద ఉంది అది, నేను ఎవరిదన్నా ఆక్రమించేదానికి పెరుక్కునేదానికి హైవేలో ఒకటి ఉంది అది.
ఏమన్నా ఎక్కడో లేడో ఏడో ఉదయగిరి కొండల్లో ఉంటే నేనేదో ఆక్రమించాను, నేనేదో ఇయ్యనంటే ఏందని అడగొచ్చు. వాళ్ళ ఇష్టం, ఏదో ఒకటి గుడ్డ తగిలి మహానాయుడు సమాధానం చెప్పుకోండి. ఇప్పుడు కొత్తది ఏకంగా రామాయపట్నం పోర్టు.
దీన్ని రకరకాలుగా హాస్పిటల్కి వచ్చారు, రిజిస్టర్ తీసుకొచ్చి దొంగ సంతకాలు పెట్టించారు, టంబైపించారు, భేదవాళ్ళు ఇటు చేశారు, అటు చేశారు, భయభ్రాంతులు చేశారు. మేము భేదవాళ్ళు ఎప్పుడు ముప్పై సంవత్సరాల క్రితం కలుసుకున్నాం. ఈ రోజుకి మా మధ్యలో రకరకాల వాళ్ళు రకరకాలుగా వాక్కుంటా ఉంటారు. రవిచంద్ర అట్ట ఇట్ట, నీకు అటు చేసినాడు ఇటు చేసినాడు, ఇవన్నీ మేము ఎప్పుడూ నమ్మం. మా మనసులో ఎప్పుడూ కలిసే ఉంటాయి. అదే ఈ చెత్తగాడి గురించి చెత్త మాటలుగా రాసి అనవసరంగా మాకు బురద చల్లారు, ఆయనకి అనవసరంగా బురద చల్లారు. ఎంత దుర్మార్గం ఆ రకంగా రాయటం. దాంట్లో వాస్తవం ఏమైనా కొంచెం ఏమైనా ఉందా? ఆ వన్ పర్సెంట్ అని ఉందా వాస్తవం? ఓ మూడు సంవత్సరాలు ఎప్పుడు జీపీ చేసి వాళ్ళు అమ్ముకున్న దానికి వాళ్ళకి పూర్తిగా అప్పుడే పేమెంట్ అయిపోయింది. దాన్ని ఈ రకంగా పాపం కొన్నోళ్ళు ఎంత బాధపడుతున్నారు, ఏందిరా ఈ బాధ అని. ఇంత దుర్మార్గంగా మీడియాలు ఉంటే అట్ట తప్పు కదా. ఆ రోజు లోకేష్ గారు వచ్చారు హాస్పిటల్కి, వచ్చి చూసినాడు. దగ్గర దగ్గర అరగంట సేపు పైన కూర్చొని ఆ డాక్టర్ రూమ్లో కూర్చొని డాక్టర్లందరినీ పిలిపించి, మీకు ఏం కావాలో నేను చేస్తా, ఇండియాలో ఎక్కడ డాక్టర్ కావాలో నేను పిలిపిస్తా, లేదు ఇండియాలో ఎక్కడ పంపించాలో నేను స్పెషల్ ఫ్లైట్లో పంపిస్తాను, ప్రతి టూ టూ డేస్కి టూ అవర్స్కి నాకు రిపోర్ట్ కావాలి చెప్పి అంత గట్టిగా చెప్పి మాట్లాడేసిపోయాడు. ఈ ఎదవలు ఈ రకంగా సృష్టించినా అంటే వీళ్ళు ఏం చెప్పాలా? మేమేదో వాస్తవంగా మేము కుళ్ళి సస్తా ఉన్నాం.